తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా మహాశివ భక్తులైన 63 నాయనార్ల విగ్రహ ప్రతిష్ఠ. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్తిపాడు మండలం రాచపల్లి గ్రామం నందు వెలిసిన ఆంధ్ర అరుణాచలం. ఈ ఆలయం ఎంతో అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఎంతోమంది ఆధ్యాత్మికవేత్తలతో ఈ నెల 4వ తేదీ నుండి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఇక్కడ స్వామివారు అపీత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామిగా పిలువబడుతున్నారు. ఇక్కడ 63 నాయనార్ల విగ్రహాలతో పాటు శ్రీ దక్షిణామూర్తి, శ్రీ లక్ష్మీ హయగ్రీవుడు, శ్రీ సూర్య భగవానుడు, శ్రీ కాలభైరవుడు, శ్రీ గంగామాత విగ్రహాలు ప్రతిష్ఠ జరపబడుతుంది. సమయం జూలై 7వ తేదీ అనగా సోమవారం ఉదయం 9 గంటల నుండి కార్యక్రమం జరపబడును. ఇవి శ్రీ అపీత కుచాంబ సమేత అరుణాచలేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తులు. ఇంకా ఇక్కడ 63 నాయనార్ల విగ్రహాలు పెట్టడం జరిగింది. నేను జనం ఎక్కువగా ఉండడం వల్ల వీడియో సరిగా తీయలేకపోయాను. కానీ ఆలయం అంతా చాలా కోలాహలంగా, చాలా సందడిగా ఉంది. ఎందరో భక్తులు రేపటి కోసం వేచి ఉన్నారు. ఈ కార్యక్రమం అంత అద్భుతంగా జరగాలని, ఆ అరుణాచలేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆహ్వానించేవారు స్వామి రమణానంద గారు, ఆధ్యాత్మిక ప్రవచనకర్త శ్రీమతి అరుణాచల మాధవి గారు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.